21వ తారీఖు అమావాస్య, అమావాస్య గడిచిన తెల్లారి 22వ తారీఖు ఆశ్వయుజ శుక్ల పాడ్యమి రోజు అమ్మవారిని పల్లకిలో ఊరేగింపుగా తీసుకెళ్తారు. ఇది ప్రతి సంవత్సరం జరిగేటటువంటి ఆచారం, పీఠం యొక్క ఆచారం. అందుకు ఒక రోజు ముందు 21వ తారీఖు అమావాస్య రోజు అర్ధరాత్రి 12 గంటలకు అమ్మవారి పాదపద్మముల చెంత పసుపును 3 బొడ్డెలుగా పోసి ఆ 3 బొడ్డెల్లో ఒక్కొక్క బొడ్డె లోపలికి, ఒక్కొక్క పసుపు రాశి లోపలికి ఒక్కొక్క అమ్మవారిని ఆవాహన చేసి ప్రతిష్ఠ చేస్తారు. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతులను. అలా అర్ధరాత్రి 12 గంటలకు అమ్మవారి సమ్ముఖంగా పోసినట్టు పసుపు బండారిని మరుసటి రోజు ఆ పసుపును తీసి పెద్దగా క్వాంటిటీ ఉన్న పసుపులో యాడ్ చేస్తారు. ఈ ముగ్గురమ్మల యొక్క శక్తి మిగతా పసుపులో కలుస్తుంది. 22వ తారీఖు తెల్లవారుజామున అమ్మవారికి విశేషమైనటువంటి అభిషేకాలు, అర్చనలు, హారతులు, పూజలన్నీ చేసి సరిగ్గా ఉదయం 9 గంటలకు దేవాలయం నుంచి పల్లకి బయలుదేరుతుంది ఊరేగింపుగా. ఏడాదికొక్కసారి అమ్మవారు గర్భగృహం దాటి పల్లకిలో కూర్చొని ఊరంతా ఆ ఉత్సవానికి వచ్చిన వాళ్ళందరినీ తను కళ్ళారా చూసేటటువంటి అద్భుతమైన ఘట్టం అది, సంవత్సరానికి ఒక్కసారి. అలా అమ్మవారి పల్లకిలో కూర్చోబెట్టుకొని మేళ తాళాలతో, బాజా భజంత్రీలతో ఒక ఉత్సవ వైభవంగా అమ్మవారిని ధూపదీపాలతో ఊరేగింపుగా తీసుకెళ్ళి గ్రామోత్సవం అంతా చేయించి పురవీధుల్లో అంతా ఊరేగింపుగా తీసుకెళ్ళి బిజ్వార గ్రామానికి ప్రతిష్టాత్మకమైనటువంటి మూలదేవతగా హనుమాన్ ఆంజనేయ స్వామి ఉన్నాడు. దేవాలయం దగ్గరికి వెళ్ళి ఆ ఉత్సవానికి వచ్చేటటువంటి వాళ్ళ యొక్క బరువు భారం అంతా కూడా ఆ తల్లి తీసుకునేటటువంటి ఘట్టం అది. 21వ తారీఖు అర్ధరాత్రి 12 గంటలకు మహాలయ అమావాస్య రోజే అమ్మవారికి నేను ఆదేశం ఇస్తాను, చూడమ్మా, ఈ ఉత్సవానికి ఎవరెవరు వస్తున్నారో వాళ్ళందరినీ నువ్వు అనుగ్రహించాలి, వాళ్ళందరినీ నువ్వు ఆశీర్వదించాలి. ఎవరెవరి ఉత్సవంలో పాల్గొంటున్నారో వాళ్ళందరినీ చల్లగా చూడు. ఎవరు ఏ కోరికతో వస్తే ఆ కోరికను ధర్మ పద్ధతిగా నెరవేర్చు. మళ్ళా పిచ్చి పిచ్చి కోరికలతో వస్తుంటారు కొందరు, తాత్కాలికమైన ప్రయోజనాలకు ఆశపడి. అలా కాకుండా ధర్మ, అర్థ, కామ, మోక్షాలను అనుసరించి వాళ్ళ కోరికలు నెరవేర్చి ఆశ్రిత రక్ష పరాయణి అనే నామాన్ని సార్థకం చేసుకొని గత 11 సంవత్సరాల నుంచి నా అమ్మవారిని వేడుకుంటూ ఉన్నాను. కాబట్టి అలా పల్లకిని తీసుకెళ్ళి ఊరు మధ్యలోకి తీసుకెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి పల్లకిని తిరుగుముఖంగా తీసుకొని వచ్చేటప్పుడు అద్భుతం, అనిర్వచనీయం, అమోఘమైనటువంటిది ఒక కైంకర్యం చేస్తాం మన పీఠంలో. ప్రపంచంలో ఏ క్షేత్రంలో ఆ కైంకర్యం జరగదు, జరుగుతుంది. కొమరెల్లిలో కూడా చేస్తారు. జేజూరి అని ఖండోబా పూణే దగ్గర ఉంటుంది, అక్కడ చేస్తారు. కర్ణాటకలో సౌదత్తి ఎల్లమ్మ దగ్గర చేస్తారు. ఇంకా కొన్ని ఐనవోలు మల్లన్న దగ్గర చేస్తారు. కానీ పద్ధతిగా సంస్కారయుతంగా చేయరు. మనం ఏంటంటే, నా వయసు చిన్నది, ఈ టెక్నాలజీ కాలంలో పుట్టాను కాబట్టి ప్రతిదీ సెన్సిటివ్గా ఆలోచన చేయడం ఎందుకో నాకు అలవాటు.
చేసే దానిలో కూడా ఒక పరివర్తనాన్ని గుచిగుచ్చి కలగలిపి చేయడం నాకు అలవాటు కాబట్టి మనం పద్ధతిగా చేస్తాం. మన పీఠంలో పద్ధతి ఎప్పుడు మనం తప్పం. ఆ పద్ధతిని అనుసరించి అమ్మవారు ఊళ్ళోకెళ్ళి కాసేపు ఉండి తిరుగు ప్రయాణంగా గుడికొచ్చేటప్పుడు పసుపు చల్లుతారు. అద్భుతం, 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 అద్భుతం. ఈ పసుపు ఎవరైతే వాళ్ళ మీద వేసుకుంటారో, ఎవరి మీద అయితే ఆ పసుపు పడుతుందో వాళ్ళ జీవితాలు ధన్యం, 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 ధన్యోస్మి, ధన్యోస్మి, ధన్యోస్మి. అసలు దాన్ని వర్ణించడానికి కూడా మాటలు సరిపోవు. వర్ణించడం మొదలుపెట్టామనుకోండి, డబ్బు వస్తుంది అన్నామనుకోండి, డబ్బు కాడికే లాక్ అయిపోతుంది ఆ వాక్కు. ఆరోగ్యం అంటే ఆరోగ్యం కాడికే లాక్ అయిపోతుంది ఆ వాక్కు. అందుకే అష్టైశ్వర్య సమన్వితమైనటువంటి ధర్మాన్ని సిద్ధించుకోవచ్చు ఆ ఉత్సవానికి వచ్చిన వారు. పోనీ అష్టైశ్వర్యాలంటే 8 ఐశ్వర్య కళలు అంటావా? కాదు, షోడశ ఐశ్వర్య కళలు కూడా సిద్ధిస్తాయి అనడంలో సందేహం లేదు. భూప్రపంచంలో మానవ జాతికి 8 కళలు రావాలని లాక్ చేశాడు పరమశివుడు. ఈ షోడశ ఐశ్వర్య కళలు ఎవరికి వస్తాయంటే యక్షులకు, గంధర్వులకు ఉంటాయి, దేవతలకు ఉంటాయి. కానీ ఈ పసుపు బండారు పూజలో పాల్గొనే వాళ్లకు 16 దివ్య ధర్మాలకు సంబంధించిన ఐశ్వర్య కళలు సిద్ధిస్తాయి. ఎలా, ఏ ప్రమాణంతో ఈ విషయం చెప్తున్నానో చెప్పనా? 21వ తారీఖు మహాలయ అమావాస్య రోజు ప్రతి మహాలయ అమావాస్యకు అర్ధరాత్రి 12 గంటలకు అమ్మవారి పాదాల దగ్గర, ముగ్గురమ్మల పాదాల దగ్గర నేను 3 బొడ్డెలుగా పసుపు పోసి ఆ పసుపులోకి వారిని ఆవాహన చేస్తాను. ఆ పసుపును దీంట్లో కలిపి ఈ పసుపును చల్లుతారు. కాబట్టి పీఠానికి ఇదివరకు వచ్చిన వాళ్లకు తెలిసే ఉంటుంది, పీఠంలో మూల అధిష్టాన దేవతలుగా ఎవరెవరు ఉన్నారు? మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. ఈ ముగ్గురు ఈ జగతికి మూల శక్తులు. ఈ ముగ్గురు శక్తులకు ఉండేటటువంటి దైవత్వ సిద్ధి ఆ ఉత్సవంలో పాల్గొనే వాళ్ళందరి మీద కూడా ప్రసరిస్తుంది. ఇది 22వ తారీఖు సెప్టెంబర్, అనగా ఈ నెల 2025వ సంవత్సరం సెప్టెంబర్లో 22వ తారీఖు ఉదయం 9 గంటలకు పల్లకి సేవ ప్రారంభమవుతుంది. ఊరంతా ఊరేగింపుగా తీసుకెళ్ళి తిరుగు ప్రయాణంగా తెచ్చేటప్పుడు పసుపు చల్లుతారు. దేవాలయం దగ్గరకు వచ్చిన తర్వాత కూడా పసుపు చల్లుతారు. ఈ ఉత్సవంలో పాల్గొని ఆ రోజు ఎవరైతే వాళ్ళ మీద కొంచెం పసుపు వేసుకొని చిటికెడు పసుపుతో వాళ్ళ తనువు తడిసిందనుకోండి, వాళ్ళ జన్మలు పండినట్టే లెక్క. ఇది సత్యం. ఆ రోజు దేవాలయ ప్రాంగణంలో కాసింత పసుపు తీసుకెళ్ళి నీళ్లలో కలిపి ఇండ్లలో చల్లుకున్నా, వ్యాపార స్థలంలో చల్లుకున్నా, వాహనాల మీద చల్లుకున్నా, రాలేని వాళ్ళకి ఇక్కడ నుంచి పసుపు తీసుకెళ్ళి వాళ్ళకి కొంచెం పైన చల్లినా, కొందరు పసుపు వేసుకోవడానికి ఇష్టపడకపోయినా ఆ పసుపుతోటి కాసింత బొట్టు పెట్టుకున్నా వాళ్ళ జన్మలు పరమ పావనం అవుట తథ్యం. అంటుదోషం, ముట్టు దోషం, తొక్కుడ దోషం, ఇల్లు దోషం, ఇడుపు దోషం, జన్మదోషం, జన్మ జరాదోషం, మృత్యుదోషం, అన్ని దోషాలు పోతాయి. ఒక్కొక్క దోషం పోవాలంటే ఒక్కొక్క తంతు, ఒక్కొక్క పూజ, ఒక్కొక్క శాంతి, ఒక్కొక్క జపం, ఒక్కొక్క తపం ఉంది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రెమెడీ ఉంది. అన్నింటినీ ఒకే దాటితో ప్రసాదించమని వాక్ అడిగితే 2012లో ప్రశ్న వేశాను నేను ఇయ్యమని, ఇవ్వలే అమ్మవారు. 2016లో ప్రశ్నకు సమాధానం ఇస్తే 2017లో ఇంప్లిమెంట్ చేశాం పుట్టెడు బండారు. అంతకన్నా ముందు లేదు. ఒక పల్లకి సేవ చేసేది, అట్లా పల్లకి తీసుకెళ్ళి మళ్ళీ తెచ్చి గుళ్ళో పెట్టేది. అడగంగా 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 ఆజ్ఞ ఇస్తే ఈ పుట్టేడు బండారు పూజలు కూడా పూణేకు సమీపంలో, పూణే నుంచి ఒక 30 కిలోమీటర్లు 40 కిలోమీటర్ల దూరంలో ఖండోబా అని ఒక దేవస్థానం ఉంది, జేజూరి అని. మణిమైలాసురులను చంపడానికి వచ్చాడు పరమశివుడు. మణిమైలాసురులను చంపినందుకే మల్హార్ అంటారు. ఆ మల్హార్ కాస్త మల్లన్న అయింది ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో. మల్లన్న పుట్టిన స్థానం అదే. అక్కడి నుంచి ఒక దివ్య లగ్నాన పిడికెడు పసుపు తీసుకొని వచ్చాం మనం. సౌదత్తిలో ఎల్లమ్మ తల్లి పుట్టింది, అక్కడి నుంచి ఒక పిడికెడు బండారు తీసుకొచ్చినాం. బీరప్ప స్వామి కర్ణాటకలో పుట్టాడు, అక్కడి నుంచి ఒక పిడికెడు బండారు తెచ్చాం. ఈ మూడు జాగాల నుంచి పిడికెడు పిడికెడు బండారు 2017లో 17వ సంవత్సరంలో తెచ్చి పొత్తు కలిపి ఈ పుట్టేడు బండారు పూజ సకల జనుల కొరకు మనం ప్రారంభం చేసినటువంటి ఉత్సవం. ఇప్పుడు గర్భాలయంలో ఉండేటటువంటి ముగ్గురమ్మల చెంతకు అందరూ పోలేరు. దానికి ఒక మడి, ఆచారము, కట్టుబాటు, యజ్ఞోపవీతం, సాంప్రదాయం ఉన్నది. ఈ బయట ప్రతిష్ఠ చేసినటువంటి విజయ చాముండేశ్వరి మాత ఎవరైతే ఉన్నారో ఆమెకు తన యొక్క శక్తికి శాంతి కలగడానికి పసుపు ఎప్పుడు వేస్తూ ఉంటేనే ఆమె శాంతి ఉంటుంది. శివుని మీద కదా నీళ్లు పడతా ఉంటే శివుడు శాంతించినట్లు ఆమె శాంతియుతమై సకల జనులందరూ కూడా ఆమె సమ్ముఖానికి రాగానే వాళ్ళ మీద ఉన్నట్టు రాహు, వాళ్ళ మీద ఉన్నటువంటి డేంజరస్ థ్రెడ్స్ పోవడానికే ఆ నాలుకని ఇక్కడ బయట పెట్టి పెద్ద పెద్ద కండ్లు పెట్టాం. ఆ తల్లి కోసమే ఈ పుట్టెడు బండారు పూజ సకల జనులందరూ పావనం కావడానికి ఏర్పాటు చేసినటువంటి ఉత్సవం ఇలా ఏర్పాటు చేస్తామంటే ప్రతిష్టాత్మకమైనటువంటి భగవంతుడే ప్రత్యక్షమైన క్షేత్రాల నుంచి తెచ్చినటువంటి పొత్తు. మనకు శాస్త్రంలో కొన్ని చెప్పారు. ఏమిటి? భస్మ స్నానం వలన జన్మరాహిత్యం ఏర్పడుతుంది. ఎటువంటి భస్మంలో స్నానం చేయాలి, ఎవరెవరు చేయాలి, ఎవరెవరు అర్హులు? అఘోరాలు శవభస్మంతో స్నానం చేస్తారు. భస్మ స్నానాలు 5 రకాలు. 5 రకాల భస్మములు ఉంటాయి. 5 రకాల భస్మాలతో జీవుడు స్నానం చేస్తే జన్మరాహిత్యం. తర్వాతకి ఆకాశగంగ స్నానం, మానస సరోవర తీర్థ స్నానం, పుణ్యనదుల స్నానం, గురుపాదములు కడగగా గురుపాదోదక తీర్థము చేత స్నానం, తర్వాత గోధూళితో చేసే స్నానం, ఈ విధంగా చందన లేపనమైనటువంటి స్నానం, కర్పూర జల స్నానం, ఇలా కొన్ని రకాల స్నానం ఉన్నాయి. శంఖతీర్థ స్నానం కూడా ఉన్నది. ఇన్ని స్నానాల కన్నా ఈ పసుపు బండారు పూజలు చేసే స్నానం చాలా గొప్పది.
చాలా సమగ్రంగా ఆలోచన చేశాను నేను. ఇప్పుడు భస్మ స్నానం చేయడం అందరికి సాధ్యం కాదు, అఫీషియల్లీ సాధ్యం కాదు. గోధూళి స్నానం చేయని కూడా చేత కాదు. గోవులు ఉండాలి, సంధ్యా సమయం నందు గోవులు వచ్చేటప్పుడు గోవులు నడిచే ప్రదేశంలో దుమ్ము లేవాలి. ఆ ధూళి కూడా మంచి యొక్క కనుచూపుకు అవతల వ్యక్తి కనబడినంత ధూళి ఉంటేనే అది స్నానం అవుతుంది. అది సాధ్యం కాదు. కర్పూర జల స్నానం కూడా అందరూ చేయడానికి యోగ్యం లేదు. జటాజూటము యజ్ఞోపవీతం ఉన్న వాళ్ళకి చేయాలని నియమం. కానీ పసుపు స్నానం భూప్రపంచంలో మనిషి పుట్టినవాడు ఎవడైనాను చేయొచ్చు. చండాలుడితో మొదలు పెట్టుకొని గంధర్వుల వరకు ఎవరైనా చేయొచ్చు. సర్వజన సమరసత భావానికి అంకితంగా సకల జనులను పావనం చేయడానికి ఏర్పాటు చేసినటువంటి ప్రతిష్టాత్మకమైన పసుపు స్నాన పుట్టేడు బండారు పూజ అంబాత్రయ క్షేత్రంలో జరుగుతుంది. ఇప్పుడు కొన్ని క్షేత్రాల్లో, కొన్ని ప్రదేశాల్లో పసుపుని వేసుకుంటారు. సాంప్రదాయాల వారీగా వాళ్ళ వాళ్ళ కుల ధర్మాలను అనుసరించి వాళ్ళు పసుపు వేసుకుంటారు, బండారు వాడతారు. కానీ ఇక్కడ క్షేత్రంలో ఎవరైనా రావచ్చు, ఏ కుల గోత్రజులైనా ఏ ప్రాంతవాసులైనా ఎక్కడి వాళ్ళైనా రావచ్చు. వచ్చి కాసింత పసుపు అమ్మ మీనేసి కాసింత పసుపు వాళ్ళ మీద వేసుకొని బొట్టు పెట్టుకొని పోతే శుభస్య శీఘ్రం. దీనికి ఇంకొక పేరు కూడా పెట్టొచ్చు. పోయిన సంవత్సరం నేను వీడియోలో చెప్పాను, మహాలక్ష్మి పూజ. ఇది లక్ష్మీప్రదమైంది. చిటికెడు పసుపు ఒంటిని పట్టుకుంటే గజయోగం పట్టుకున్నట్లే. పోయిన సంవత్సరం చెప్పాను నేను, పసుపు పుట్టేటప్పుడు పరదేవత ఒక వాక్కు పలికింది, బంగారము కన్నా శృంగారమైంది, హరిహరుల కన్నా ముందు పుట్టిందది, ఆదిశక్తి యొక్క తనువు రాల్చగా పుట్టిందది, అది ఏ పసుపు. చూడండి, అమ్మవారితో సమానంగా శక్తి కలిగింది పసుపు. సైన్స్ కూడా అదే చెప్తుంది, పసుపుని యాంటీబయోటిక్ కింద వాడతారని. పసుపులో విషాన్ని హరించే గుణం ఉంది. బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కాకుండా కూడా పసుపు ఎంతో ఉపయోగకారిణి అని చెప్తారు శాస్త్రవేత్తలు, డాక్టర్లు కూడా. అటు సైన్స్ ప్రకారంగా చూసుకున్నా ఇటు ధార్మికంగా చూసుకున్నా పసుపు వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. కాబట్టి ఇంకొక ముఖ్యమైనటువంటి ఫలితం ఏంటంటే, బండారు పే మీద పడ్డంగానే శరీరంతో చేసుకున్న పాపాలు పోతాయి అన్నది శాస్త్రంలో ఉన్నది. ఇది నేను బాగా నమ్ముతాను. నేను చాలామంది కూడా ప్రాక్టికల్గా చూయించాను ఇది. ఆ విధముగా ఈ నెల సెప్టెంబర్ 22వ తారీఖు ఉదయం 9 గంటలకు పల్లకి సేవ ప్రారంభమై ఊరంతా ఉత్సవం చేసి తిరుగు ప్రయాణంగా 11:30 12 ప్రాంతంలో పల్లకి తీసుకొని రిటర్న్ గుడికొచ్చే ముందు అమ్మవారికి పసుపు కుంకుమ కావిళ్లతో దిష్టి తీసి గుమ్మడికాయలు కొట్టి కొబ్బరికాయలు కొడుతూ నిమ్మకాయలు అమ్మవారికి ఆహుతి కింద సమర్పణ, బలి సమర్పణ చేస్తూ పసుపు చల్లుతూ మేళతాళాల మధ్యలో అమ్మవారిని పరవశింపజేసి తీసుకొని వచ్చి గర్భాలయం దగ్గరికి తీసుకొని వస్తారు. ఈ ఉత్సవంలో పాల్గొన్న వాళ్ళు సుకృతార్థులు, పుణ్యాత్ములు, ఎంతో అదృష్టవంతులు, భాగ్యశీలులు తప్ప ఈ పూజలో పాల్గొనడానికి అర్హత కాదు. శుభం, స్వస్తి.